హలో అండి, గుల్లగా కరకరలాడుతూ తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే కారం బూందీ ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా బూందీ వస్తుంది. వామ్మో, ఇంత కష్టపడి బూందీ చేసే కంటే స్వీట్ షాప్కి వెళ్ళి ఒక కేజీ బూందీ కొనుక్కోవడం బెటర్ అనుకుంటున్నారా? మనం ఇంట్లో చేసుకుంటే ఆయిల్, పిండి దేంట్లోనూ కాంప్రమైజ్ కాకుండా బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్ తెచ్చుకొని చేసుకుంటాం. కానీ బయట అలా కాదు కదండి, మహా అయితే అరగంట లేదంటే గంట పని. పైగా దీంట్లో ఎటువంటి వంట సోడా కూడా వేయనవసరం లేదు. కారం బూందీ పర్ఫెక్ట్గా రావడానికి ఒక కప్పు బియ్యపిండికి రెండు కప్పుల శనగపిండి వేస్తే సరిపోతుంది. బియ్యపిండి కలపడం వల్ల బూందీ క్రిస్పీగా వస్తుంది, ఇంకా ఆయిల్ను తక్కువగా పీల్చుకుంటుంది. ఇప్పుడు జల్లించి పెట్టుకున్న పిండిలోకి కొంచెం ఉప్పు, కొద్ది కొద్దిగా నీళ్లు వేసి బాగా కలపాలి. నీళ్లు కొద్ది కొద్దిగా కలపడం వల్ల పిండిలో ఉండలు లేకుండా బాగా కలుస్తుంది. దోశ పిండిలా జారుగా అయ్యేంత వరకు నీళ్లు పోసి కలపాలి. ఒకవేళ పిండి మరీ జారుగా అయ్యిందంటే కేవలం శనగపిండిని మాత్రమే కొద్దిగా కలపండి, కానీ బియ్య పిండి కలపకూడదు. అవసరమైతే మాత్రమే శనగపిండిని కలపండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలండి. పసుపు వేయడం వల్ల బూందీ కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసి బాగా హీట్ అవనివ్వాలండి. బూందీ వేయగానే పైకి తేలాలి, అంత వేడిగా ఉండాలి. ఇప్పుడు ఒక గరిటెడు పిండి బూందీ గరిటెలో వేసి మెల్లగా గరిటెని తిప్పాలి. పిండి ఒక గరిటె లేదా రెండు గరిటెలు మనం తీసుకున్న మూకుడిని బట్టి ఉంటుంది. మూకుడు చిన్నదైతే ఒక గరిటె బూందీ సరిపోతుంది. ఎక్కువ వేసినా బూందీ అంటుకుపోతుంది, సరిగా రాదు. ఒక గరిటె అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి, ఖాళీగా ఉంటుంది, బూందీ కూడా బాగా వేగుతుంది. ఎక్కువ వేయడం వల్ల బూందీ అంటుకుని సరిగా రాదు. పైకి తేలిన బూందీని రెండు నిమిషాలు ఆగి గరిటతో కలుపుతూ ఉంటే అప్పుడే బూందీ అన్ని వైపులా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు బూందీ రంగు వచ్చింది అన్నప్పుడు బూందీని తీసేసి టిష్యూ పేపర్ వేసిన ఒక గిన్నెలోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్ మీద వేయడం వల్ల మిగిలిన ఆయిల్ కూడా పీల్చేసుకుంటుంది. మిగిలిన పిండి అంతా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. ఇక చివరిగా మిగిలిన ఆయిల్లో కొద్దిగా జీడిపప్పు, పల్లీలను ఇంకా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం. ఈలోపు బూందీకి ఉప్పు కారం బాగా పట్టాలి కదా, అందుకోసం ఒక డబ్బాలో కారం కొద్దిగా ఉప్పును వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో కావాల్సినన్ని జీడిపప్పులు వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న జీడిపప్పును తీసుకెళ్ళి వేడివేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసిన డబ్బాలో వేసుకోవాలి. అలాగే కావలసినన్ని వేరుశనగ గుళ్ళు అవి కూడా వేయించుకుని బాగా వేగిన తర్వాత చివరిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపాలి. వేరుశనగ గుళ్ళు కరివేపాకు బాగా వేగిన తర్వాత వీటిని కూడా ఉప్పు కారం వేసిన డబ్బాలో వేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల ఉప్పు కారం బాగా కలుస్తుంది. వీటితో పాటు మనం చేసి పెట్టుకున్న బూందీని కూడా డబ్బాలో వేసి మూత పెట్టి రెండు మూడు సార్లు బాగా కలపాలి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అన్నింటికీ పట్టి బాగా మిక్స్ అవుతాయి. అప్పుడు కారంగా క్రిస్పీగా ఉండే బూందీని మీరు గాలి తగలని డబ్బాలో వారం రోజుల పైన నిల్వ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? అయితే షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.